Palnadu జిల్లా Vinukonda లో దారుణం జరిగింది. నడురోడ్డుపై షేక్ అబ్దుల్ రషీద్ ను జిలానీ అనే వ్యక్తి కత్తితో దారుణంగా దాడి చేశాడు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనంగా మారింది. ఇటీవల కాలంలో ఇంత ఘోర ఘటనను చూడలేదంటూ సోషల్ మీడియాలో రియాక్షన్స్ కనిపిస్తున్నాయి. అయితే హంతకుడు జిలానీ ఎవరి మనిషి అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. టీడీపీ, వైసీపీ ఎవరికి వారే, మీ వాడే అంటే మీ వాడే అంటూ ఒకరిపై ఒకరు తోసేసుకుంటున్నారు. ఇక బాధితుడు రషీద్ వైసీపీ కార్యకర్త కాగా నిందితుడు జిలానీ తెలుగుదేశం యువత నాయకుడు జానీ తమ్ముడు, టీడీపీ కార్యకర్త అని వైసీపీ ఆరోపిస్తుంది. ఇక లోకేష్ పుట్టినరోజు వేడుకల్లోనూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలోనూ టీడీపీ అభ్యర్థి జీవి ఆంజనేయులతో జిలానీ ఉన్న ఫోటోలను వైసీపీ షేర్ చేసింది. దీనిపై టీడీపీ కూడా రియాక్ట్ అయింది. బాధితుడు, నిందితుడు ఇద్దరు వైసీపీ వారే అంటుంది. ఏది జరిగినా ముందు టీడీపీ మీద తోసేయడమే అని సీరియస్ అయింది. Vinukonda లో రౌడీగా చలామణి అవుతున్న వైసీపీ నేతకు వీరిద్దరూ ప్రధాన అనుచరులు అని చెబుతూ ఈ ఘటనకు సంబంధించిన ఓ పేపర్ కటింగ్ ను పోస్ట్ చేసింది. అయితే పోలీసులు మాత్రం వ్యక్తిగత కక్షలతోని ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారని చెబుతున్నారు. ఏమైనా Vinukonda వ్యవహారం ఇప్పుడు రాజకీయంగా దుమారం రేపుతుంది. జిలానీ ఎవడు, అర్షద్ ఎవడు, ఏ పార్టీల వారు అన్న సంగతి ఎలా ఉన్నా ఇలాంటి ఘటన సమాజం సిగ్గుపడేలా ఉందనే చర్చ జరుగుతుంది. నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే ఇంత దారుణాలకు తెగించారంటే తప్పు చేసిన వాడిని ఎవరిని క్షమించకూడదనే డిమాండ్ వినిపిస్తున్నాయి. ఇక Vinukonda ఘటనను వైసీపీ సీరియస్ గా తీసుకుంది. దీనిపై జాతీయ స్థాయి ఉద్యమానికి సిద్ధమవుతుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దృష్టికి తీసుకెళ్లేందుకు ఫ్యాన్ పార్టీ రెడీ అవుతుంది. అటు జగన్ Vinukonda లో పర్యటించేందుకు రెడీ అవుతున్నారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చబోతున్నారని తెలుస్తుంది.